మన లైఫ్లో మనకేదన్నా జరిగితే the most affected person ఒక్కరుంటారు. నిజంగా ఈ మాట నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే మన చుట్టూ ఎంతమంది ఉన్నా మనకు కావాల్సిన వాళ్ళు లేకపోతే ఆ లైఫ్ నరకంలా మారిపోతుంది. భూమి మీద ఉన్న జనాలకే గ్యారంటీ లేదు. అలాంటిది కొండ మీద పదిహేను వందల అడుగుల ఎత్తు మీద డ్యూటీ చేస్తూ ఎండ, వాన, వరద ఏదొచ్చినా సరిగ్గా తలదాచుకోవడానికి క్యాంపు కూడా ఉండదు.
తు
అలాంటి ఆర్మీ ఫ్యామిలీస్ ఇంటి దగ్గర వాళ్ళ హస్బెండ్ కోసం ఆలోచి రోజుకు ఒక్కసారన్నా ఫోన్ లో మాట్లాడితే గానీ ప్రశాంతంగా ఉండదు.
స్తు
అలాంటిది సడన్ గా రెండు రోజులు call రాకపోతే ఎలా ఉంటుందో ఆ నరకం మాటల్లో చెప్ప ఏం చేయాలో అర్థం కాక టీవీ ఆన్ చేసి చూస్తే ఎక్కడైతే డ్యూటీ చేస్తున్నాడో అక్కడే ఏదో ప్రమాదం జరిగిందని తెలిసిన తర్వాత ఎంతసేపు అయినా call రాకపోయేసరికి రెండు రోజుల నుంచి తిండి నిద్ర లేకుండా ఒక అమ్మాయి నరకం చూస్తుంది.
లేము రెండు
సడన్ గా నాకు call చేసి నా హెల్ప్ అడిగేసరికి నేను మా హస్బెండ్ కి చెప్పి ఎలాగైనా కనుక్కోమని చెప్పాను. ఎందుకంటే తను ఎక్కడ వర్క్ చేస్తున్నాడో కరెక్ట్ గా ప్లేస్ తనకు తెలియదు, ఓన్లీ సిటీ మాత్రమే. ఇలాంటప్పుడే ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం అవుతుంది.
తెలుసు
కానీ కొంతమంది అర్థం చేసుకోకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఫైనల్ గా రెండు రోజుల తర్వాత అతని నుంచి call వచ్చింది.
టారు.
అప్పుడు ఊపిరి పీల్చుకుంది. కానీ అతనితో పాటు డ్యూటీ చేసే ఆరుగురు ఇంకా కనిపించట్లేదు.